అందరికీ నమస్కారం. శ్రీ లలితామాత తత్వ విచారణలో ఆమె యొక్క స్థూల రూపాన్ని గురించి తెలుసుకుందాం. పరమశివుని ఇచ్ఛాశక్తి రూపమైన శ్రీ లలితామాత తత్వమును తెలుసుకోవటం చాలా కష్టం. అయినా సర్వ ప్రాణుల యందు ఉన్న ఆమె ఉనికిని తెలుసుకోవటానికి తాపత్రయపడే ధ్యానపరులు, తపోధనులు, భక్తులు, ఉపాసకులు ఎందరో ఉన్నారు. మన పూర్వీకులైన ఋషులు అలా చేసే ఆమె తత్వమును అనుభవ అనుభవంలోకి తెచ్చుకొని మనకి చెప్పారు. ఆమె తత్వాన్ని తెలియజేసే వెయ్యి నామాలని మనకి అందించారు. ఆ నామముల సారమే శ్రీ లలితాంబిక. ఆమె ముక్కోటి దేవతలకు తల్లి. అందుచేత ఆమె ఉత్తమ, మధ్యమ, మందాధికారులైన ఎందరో సాధకుల చేత తన నామ పారాయణను చేయించుకుంటున్నది. ఈ పరదేవతను ప్రతి పదములోనూ భావయుక్తముగా నామ సంకీర్తన చేస్తే తద్వారా మనస్సులోని సకల కల్మషాలు పోయి దోషాలు తొలగిపోతాయి. నిశ్చలమైన భక్తి కలుగుతుంది. అనన్యమైన భక్తితో ఆరాధిస్తే ఆమె దివ్య అనుగ్రహం లభించి సాధకునిలో జ్ఞానజ్యోతి వెలుగుతుంది. అట్టి శ్రీమాత స్థూల రూపం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీమాత యొక్క వ్యక్త రూపమును స్థూల రూపము అంటారు. వ్యక్తము అంటే కనపడేది. ఈ వ్యక్త రూపము సకల జీవులకు ఏర్పడే సాధారణ రూపం వంటిది. ఇందులో ఆమె సృష్టి స్వరూపము, ప్రకృతి లేక మాయా స్వరూపము, అలాగే జీవస్వరూపము ఇమిడి ఉంటాయి. సృష్టి స్వరూపము అంటే మనకు కనిపించే ఈ ప్రపంచము, అందులోని జీవులు, చెట్లు, చేమలు, కొండలు, గుట్టలు ఇవి మాత్రమే కాదండి, మనకి కనిపించని విశ్వము, అంతరిక్షము అన్నీ వస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అండపిండ బ్రహ్మాండమంతా శ్రీమాత యొక్క స్థూల రూపమైన సృష్టి స్వరూపమే. అమ్మవారి యొక్క సహస్రనామాలు శ్రీం అనే బీజాక్షరముతో ప్రారంభమవుతాయి. ఈ శ్రీం అనే అక్షరంలో స, ర, ఈ అనే అక్షరాలు ఉన్నాయి. ఈ మూడు అక్షరాలు అమ్మవారి యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను తెలియజేస్తాయి. వీటిపైనే ఈ జగత్తంతా ఆధారపడి ఉంది. వీటిలో ఇచ్ఛాశక్తి హృదయ సంబంధమైనది, జ్ఞానశక్తి బుద్ధికి సంబంధించినది, ఇక క్రియాశక్తి కర్మేంద్రియాలకు సంబంధం కలిగి ఉంటుంది. ఈ మూడింటిని కలిపి చిచ్చక్తి అన్నారు. సృష్టి ప్రారంభానికి ముందరే ఈ శక్తి ఉన్నది. ఈ శ్రీ అనే బీజాక్షరము లక్ష్మి, సరస్వతి, పార్వతులు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఈ ముగ్గురమ్మలకు మూలపుటమ్మ శ్రీ లలితాదేవే.
ఈ లలితాదేవికి మూడు కళ్ళు ఉంటాయి. ఒక కన్ను సూర్యుడు, మరొకటి చంద్రుడు కాగా మూడవ కన్ను అగ్ని లేక జ్ఞాననేత్రము. ఇట్టి సూర్యచంద్ర అగ్నులకు ఆవాసమైన లలితాదేవే ఈ సమస్త జగత్తును సృష్టించి పోషించి పాలిస్తున్నది. ఆమెచే పాలిస్తున్న ఈ జగత్తు ఎన్నో బ్రహ్మాండాలతో కూడి ఉన్నది. అందుకే ఆమె ఈ జగత్తు అంతటికీ మహారాజ్ఞ అయింది. మరి ఇన్ని బ్రహ్మాండాలతో కూడిన జగత్తు అనే సంసారాన్ని పోషించి పా పాలించగల శక్తి ఆమెకు ఎలా వచ్చింది అంటే ఆమె చిదగ్నికుండ సంభూత కాబట్టి. అంటే ఆమె అగ్నికుండము నుంచి జన్మించింది కాబట్టి. చిత్ అంటే జ్ఞానమే కనుక ఆమె జ్ఞానస్వరూపిణి అయింది. ఆ జ్ఞానంతోనే ఈ జగత్తును పరిపాలిస్తోంది. అమ్మవారిని చతుర్బాహు సమన్విత అంటారు. అంటే ఆమెకు నాలుగు చేతులు ఉన్నాయని అర్థం. ఈ చతుర్బాహువులు అనే పదానికి అనేక అర్థాలున్నాయి. ఒకటి ధర్మ, అర్థ, కామ, మోక్షములు. రెండవది ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదములు, అథర్వణ వేదములు. తర్వాత ఆ, ఈ, ఊ, ం అనే ప్రణవ ప్రణవనాదములోని నాలుగు అక్షరములు. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనబడే నాలుగు వాక్రూపాలు. తత్వమసి, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞ, నం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అనబడే నాలుగు మహావాక్యాలు. బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము అనే నాలుగు ఆశ్రమ వ్యవస్థలు. అంతేకాకుండా తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము అనే నాలుగు దిక్కులు. తర్వాత జాగ్రత్, స్వప్న, సుషుప్తి, తురీయము అనబడే నాలుగు అవస్థలు. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడే అంతఃకరణ చతుష్టయము. ఇవన్నీ కూడా శ్రీమాత యొక్క చతుర్బాహువులే. అంటే ఈ సృష్టిలోని సమస్తంలోనూ ఆమె ఉన్నదని అర్థము. ఈ అమ్మవారి నాలుగు చేతుల్లో ఎడమ చేతిలో పాశమును అంటే ఇచ్ఛాశక్తి స్వరూపమైన అనురాగమును కలిగి ఉంటుందని అమ్మవారి స్వరూపాన్ని చూస్తే తెలుస్తుంది. ఈ రాగము అంటే ప్రేమే. సర్వజీవులపై ఆమెకున్న ప్రేమనే ఈ పాశము వ్యక్తీకరిస్తుంది. అలాగే పరమేశ్వరి తన క్రింది కుడి చేతిలో క్రోధరూప అంకుశాన్ని ధరించి ఉంటుంది. ఈ అంకుశమే ఆకర్షణ శక్తి. భక్తులకు ఈ అంకుశము జ్ఞానరూపమైతే దుష్టులకు మాత్రం ఈ పాశము అంకుశాలు ఆమె క్రోధరూపంగా కనిపిస్తాయి.
అర్థమైంది కదండి. ఈ పాశము భక్తులకైతే మంచిగా జ్ఞానరూపంగా కనిపిస్తుంది, దుష్టులకైతే భయంకరంగా కనిపిస్తుంది. ఇక ఈ మూడు మూడు రూపాలుగా చూడాలి. అంటే అంకుశము జ్ఞానరూపం, ఆమె ధరించే ధనుస్సు బాణాలు క్రియారూపాలు, పాశము ఇచ్ఛారూపము అని తెలుసుకోవాలి. ఇక అమ్మవారి మనస్సు విల్లు వలె వంగిన చెరుకు గడ లాంటిదిట. ఈ చెరుకు గడను ఆమె ఎడమ పక్కన గల ఊర్ధ్వహస్తమున అంటే పై చేతిలో ధరించి ఉంటుంది. మనస్సు అనేది సంకల్ప వికల్పాత్మకమైన చిత్తవృత్తి సముదాయము. ఈ మనస్సు అమ్మవారిని ఉపాసించే భక్తులకు చెరుకు గడలాగాను, దుష్టులకు విల్లులాగాను అంటే భయంకరమైన ధనస్సులాగాను ఉంటుంది. నిజానికి ఆ ధనస్సు బీజాక్షరమైన ఓంకార స్వరూపము. మనస్సు చంచలమైనప్పటికీ శుద్ధమైన, దృఢమైన, స్థిరమైన, ఎట్టి వికల్పాలు లేని మనస్సు, స్వచ్ఛమైన మనస్సు సంకల్ప బుద్ధిని సిద్ధిని పొంది ఆనందాన్ని ఇస్తుందని ఆ విల్లు చెబుతుంది. అంటే మంచి మనస్సుతో గనక ఉంటే అది మన మనస్సుకి మనకి ఆనందాన్ని ఇస్తుంది అని చెబుతుంది. ఇక ఆకాశము మొదలైన పంచభూతముల యొక్క సూక్ష్మ అంశములే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అనబడే తన్మాత్రలు. వీటినే అమ్మవారి పంచబాణములు అంటారు. వీటిని పరమేశ్వరి తన పై కుడి చేతి అందు ధరించి ఉంటుంది. పైన చెప్పబడిన ఐదు తన్మాత్రలను అనుభవపూర్వకముగా తెలుసుకోవటానికి ప్రతి మనిషికి పంచ జ్ఞానేంద్రియములను పరమేశ్వరి ప్రసాదించింది. వాటిని సద్వినియోగపరుచుకుంటే అమ్మవారి కరుణ కరుణను అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇదండి అమ్మవారి రూపంలోని విశేషం.